హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ అవి పెట్టక, బయటికి వెళ్ళొచ్చాం కదా షూటింగ్కి. ఇంకా పండగ కూడా వెళ్ళలేదన్నమాట సంక్రాంతికి. సాంగ్ షూటింగ్స్ ఉంటే వెళ్ళేసి వచ్చాము నిన్ననే. నిన్న వచ్చిన తర్వాత ఒకరోజు ఇంట్లో క్లీనింగ్ అంతా చేసేసుకొని త్రీ ఫోర్ డేస్ అయింది లేక మొత్తం అంతా నీట్గా డస్టింగ్ చేసుకొని ఊడ్చి తూడ్చేసి తీసుకొచ్చిన బట్టలు అవన్నీ వాష్ చేసుకొని ఇంట్లో పని అంతా ఒకరోజు కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మొత్తం పనంతా అయిపోయిన తర్వాత సండే <clears throat> మేము వచ్చింది ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు నైట్ వచ్చాము. సాటర్డే మొత్తం పనంతా చేసేసుకున్నాము. మండే నుండి పిల్లలకి స్కూల్స్ అవి ఉన్నాయి కాబట్టి ఇంట్లో కావాల్సిన కూరగాయలు ఇంకేమైనా ఉంటే మొత్తం తీసుకొచ్చేసుకున్నాము. సండే హాలిడే కదా, ఆల్రెడీ ఇంకా హాలిడేస్లో పడుకొని లేటుగా లేద్దాం అనుకున్నాం. కాకపోతే షూటింగ్స్ ఉండడం వల్ల ఎర్లీ మార్నింగే లేవాల్సి వస్తుంది. సిక్స్ సిక్స్ థర్టీకి అలాగా లేచి రెడీ అయ్యి వెళ్ళేసి వచ్చేవాళ్ళము. ఇంకా సండే రోజు లేటుగా లేద్దాం అనుకుంటే మా వాళ్ళు టిఫిన్ పూరి పెట్టారనమాట, నైటే చెప్పారు. దానికోసం అనేసి ఇంకా నేను పూరి పిండి అయితే కలిపేశాను. ఇది సండే రోజు వ్లాగు. మార్నింగ్ అయితే పూరి చేశాను. దాంట్లోకి ఏం తిన్నాం, చట్నీ చేసేంత టైం లేదు. పూరీ కర్రీ కానీ చికెన్ తీసుకొచ్చారు కానీ టైం లేదు. అప్పటికే లెవెన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు తింటే మళ్ళీ మధ్యాహ్నం లేట్ అవుతుంది అనేసి టీ పెట్టాను అనమాట. పూరీలు అయితే పూరీ చపాతీ ఇవి టీలో పాలల్లో చాలా బాగుంటాయి. పూరీలు ఎక్కువగా తింటూ ఉంటాం అనమాట మేము ఈవినింగ్ టైంలో కానీ ఏదైనా మిగిలినప్పుడు. ఇంకా అందుకనేసి నేను టీయే పెట్టేశాను. పిల్లలకేం బూస్ట్ వేసి పాలేసి ఇస్తే ఇంకా అందులో తినేసారు రెండు. ఎక్కువగా ఏం తినలేదు, మళ్ళీ మధ్యాహ్నం తింటారు కదా చికెన్ కర్రీ చేస్తే అనేసి. అసలు తినకుండా ఉంటే వంట అయ్యేంతవరకు ఆగడం కష్టము. లేచిన తర్వాత పడుకొని ఉంటే ఆకలి అయ్యేది, కానీ లేచామంటే ఖచ్చితంగా ఇంకా ఆకలి వేస్తూనే ఉంటుంది, పేకులు అరుస్తూ ఉంటాయి కదా. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే పిండి కలిపేసుకొని పూరీ చేసేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత టీలో తినిన తర్వాత నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయి ఇంట్లో కొంచెం క్లీనింగ్ ఉంటుంది అంతా చేసేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేశాను. కర్రీ వచ్చేసి చికెన్ ఫ్రై చేశాను. నెక్స్ట్ చికెన్ కర్రీ చేశాను. నార్మల్ రెగ్యులర్గానే చేశాను. ఆయిల్ బాగా ఇది చిన్న కడాయి పెడతాను నేను పూరీకి, ఎందుకంటే ఆయిల్ కొంచెం డీప్ ఫ్రై అయిన ఆయిల్ ఎక్కువ రోజులు ఉంచకూడదు కదా, అందుకనేసి నేను చిన్న కడాయి పెట్టేసి పల్చగా ఉన్నది పెడతానమాట. అందుకే సైడ్కి తొందరగా రెడ్గా అవుతుంది, ఆయిల్ తొందరగా హీట్ అవుతుంది, తొందరగా చల్లారుతుంది. మనం పూరీ చేయడానికి ఇలాంటి బాండీ బెస్ట్ అనమాట. కొంచెం పెద్ద పెద్ద పిండి వంటలు చేయడానికి మనకి కాజాలు కానీ బాదుషా ఇలాంటివి పిండి వంటలు చేయడానికి మాత్రం కొంచెం మందంగా ఉన్న కడాయిలు అయితే బెస్ట్. పూరికి మాత్రం ఇలానే బాగుంటుంది. పల్చగా ఉన్న కడాయి చిన్నదైతే మనం ఆయిల్ తక్కువ పడుతుంది, తొందరగా హీట్ అవుతుంది కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు. మనం ఫ్లేమ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు కొంచెం అటు ఇటుగా అయినా. ఈరోజు ఆయిల్ హీట్ అయ్యేసరికి సిమ్లో పెట్టేసి నేను పూరి పిండి కలపడం స్టార్ట్ చేశాను. కొంచెం లేటుగా వేడైందనమాట. మళ్ళీ వేడిగా కాకముందే పూరి వేసేస్తే అంత సరిగ్గా పొంగదు.
అందుకే ఈలోపు పూరి చేసేసుకొని పిండి కలిపిన బేషన్ ఉంది కదా, దాని చుట్టూ వేసేసుకున్నాను అన్నీ. ఇంకొకటిగా దాంట్లో తీసేసుకుంటూ వేసుకుంటూ అన్నీ ఫ్రై చేసేసాను. ఫైనల్గా పూరి అయితే ఇలా చేసి తిన్నామన్నమాట, బాగా వచ్చాయి. ఈరోజు ఇంకా మండే మార్నింగ్ లేచి పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత అటు ఇటు ఒక టెన్ డేస్ వరకు. ఈసారి అయితే సంక్రాంతికి వెళ్ళలేదు, పండక్కి ఏం పిండి వంటలు కూడా చేసుకోలేదు, తెచ్చుకోలేదన్నమాట.
అవునండి.
ఇక్కడ చూడండి మొత్తం ఇంకా చేసేసాను. మీరేం పిండి వంటలు చేసుకున్నారు సంక్రాంతికి? చాలామంది సకినాలు, అరిసెలు, కారపూస, లడ్డు ఇలాంటివి. మ్యాక్సిమం అయితే సకినాలు, అరిసెలు ఖచ్చితంగా చేస్తారు సంక్రాంతికి. కొత్త బియ్యం వస్తాయి కాబట్టి
అవును. అవును.
మేము కూడా చేసేవాళ్ళము. ఇంకా అవ్వలేదన్నమాట. ఈ మధ్యలో ఎప్పుడైనా మళ్ళీ హాలిడేస్ వస్తే వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి చేసుకొని రావాలి.
హ్మ్.
నాకు ఇక్కడేమో అన్నీ తీసి పైన ఉన్న పెద్ద స్టవ్ కడాయి అన్నీ తీసి మళ్ళీ పెట్టి అంత పిల్లలకి మళ్ళీ వండి పెట్టి వాళ్ళు చేసేసరికి మామూలు రెగ్యులర్ వీడియోస్ చేసుకునేసరికి టైం అయిపోతూనే ఉంటుంది. అందుకనేసి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. అప్పటికే నేను కొన్ని కొన్ని వాళ్ళకి ఒక వన్ వీక్ సరిపడా ఏదో ఒక స్నాక్స్ చేసి పెడతానే ఉంటాను. మనం అటు ఇటు వెళ్ళినా కొంచెం బిజీగా ఉన్న వాళ్ళు తింటారనేసి గవ్వలను, కజ్జికాయలను, అంటే కార సుట్టలు ఒక హాఫ్ కిలో కిలో పిండి వరకు చేసేసి చిన్న డబ్బాలో పెట్టేస్తూ ఉంటానన్నమాట.
బీటెక్ కాదండి.
అంటే ఏం చేశాను మొన్న, పల్లి పట్టి చేసాము, అలాగే
ఎస్. ఎస్. లేదు లేదు. మా సైడ్ ఏం లేదు.
మినపప్పుతో సున్నుండలు చేసామన్నమాట పొట్టుపప్పుతోటి, గజ్జికాయలు చేసాము, చక్రాలు కూడా చేసాము.
మా సైడ్ నుంచి కంప్లీట్‌గా ఫెయిల్ అయ్యారు.
కొన్ని కొన్నిగా చేసాను అనమాట, ఒక వన్ వీక్ సరిపడా.
యాక్చువల్‌గా
ఇంకా బియ్యం పిండి ఉంది, మా దీవెన్ బాబు అడుగుతున్నాడు అనమాట, చూడాలి ఇంకా ఈ టూ త్రీ డేస్లో.
యాక్చువల్‌గా ఫస్ట్ బీటెక్ చదివాల్సింది కాకపోతే మెయిన్స్ యాక్చువల్‌గా మెయిన్స్ కొంచెం డిఫరెంట్ వచ్చినాయి. కొంచెం డిఫరెంట్ అవ్వడం వల్ల మళ్ళీ చేంజ్ చేయాల్సి వస్తుంది.
అయితే ఇప్పుడు పూరి అయితే అయిపోయింది.
సో,
నెక్స్ట్ తినేసాము. స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నాను. నార్మల్గానే చేస్తున్నాను చెప్పాను కదా. ఇంకా ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకొని
లేదు లేదండి. యాక్చువల్‌గా బీటెక్ చేయాల్సింది. వాళ్ళ వాళ్ళ బాబుది, వాళ్ళ భార్య పేరు మీద ఇవ్వాల్సింది. ఆఖరి పేపర్ దాకానేమో కొంచెం సైన్ అటాచ్ చేశారు.
చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులోనే వేసాను. కొంచెం నేను నాన్ వెజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే వేస్తానండి, ఎందుకంటే నీచు వాసన రాకుండా ఉంటుంది, మనకి గ్రేవీ కూడా మంచిగా వస్తుంది అనమాట.
వచ్చేసి తీసుకోలేదు. సైన్ అటాచ్
ఇంకోటేమో మొత్తం ఇట్లా కర్రీలా చేస్తే అంత ఇష్టంగా తినరు మా హస్బెండ్, అలాగే మా దీవెన, మా పాప ఎక్కువ తినరనమాట.
ఇచ్చారు.
పులుసులు, గ్రేవీలు, టమాటో వేసినవి అంత ఇష్టం ఉండదు వాళ్ళకి. దీవెన్ బాబు నేనైతే ఏదైనా తింటాం, మాకు అట్లేం ఉండదు, ఏ కర్రీ అయినా ఏదైనా సరే.
అమ్మాయి పేరు
నెక్స్ట్ ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపులో ఉంది కదా, నేను కూడా కొంచెం ఎక్కువ పడింది అనమాట, అందుకే కొంచెం ఎల్లో కలర్ వచ్చింది కర్రీ. యాక్చువల్గా అల్లంలో వేసింది సరిపోతుంది.
అంటే అయిపోయింది
నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటప్పుడే కొంచెం రాళ్ళుప్పు, పసుపు, నూనె వేసేసి పడతాను.
అట్లా మళ్ళీ
అందుకే ఇది పట్టి కూడా దాదాపుగా వన్ మంత్ వన్ మంత్ అవ్వలే, ట్వంటీ డేస్ పైన అయిపోయింది. అంత ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఫ్లేవర్ కూడా అలాగే ఉంటుంది చూడ్డానికి. అదైనా పసుపు వేయకుండా ఏమవుతుందంటే నల్లగా అయిపోతూ ఉంటుంది. మీరే చూడండి డిఫరెన్స్ ఒకసారి. అంటే ఇంతకుముందు పసుపు వేయకుండా పట్టే వాళ్ళు ఉంటారు కదా, వేసిన తర్వాత ఇంకోసారి నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసుకున్నప్పుడు ట్రై చేయండి. నూనె వేస్తే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఎండిపోకుండా. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకొంచెం చికెన్ తీసి పక్కన పెట్టాను. మొత్తం కేజీన్నర చికెన్ అనమాట. ఇది ఇంకా మధ్యాహ్నానికి, నైట్ కూడా డిన్నర్లో కూడా, మళ్ళీ నెక్స్ట్ డే ఉన్నా ఏం తినము కదా అనేసి మండే రోజు కదా, మండే సాటర్డే అయితే నేను వండను, ఉండదు ఇంట్లో.
ఎలా
ఇంకా
అంటే ఇక్కడ ఏం రాలేదు, హైదరాబాద్ వస్తుంది.
కలిపేసి మూత పెట్టేశాను. అదే స్లోగా మగ్గుతుంది, ఎందుకంటే టైం వచ్చేసి లెవెన్ థర్టీనే అయిపోయింది. ఇంకా స్లోగా అవుతుంది, అంత అర్జెంట్ ఏం లేదనేసి ఇంకా నాకు బయట కొంచెం పని ఉంటే అవి చేసేసుకుంటూ ఉన్నాను. ఈలోపు ఇది కలిపేసి మూత పెట్టేసాను అనమాట. టైం ఉంటే మాత్రం మనం ప్రశాంతంగా వండొచ్చు. యాక్చువల్గా టైం ఉన్నదానికంటే టైం లేనప్పుడు హడావుడిగా వండినవి టేస్టీగా ఉంటాయి నాకు తెలిసి వంటలు. ఎటైనా ఊరెళ్ళి వచ్చినప్పుడు బాగా ఆకలి వేసినప్పుడు హడావుడిగా వండుతాం చూసారా, అవైతే చాలా బాగుంటాయి టేస్ట్. ఇది చూడండి మొత్తం అంతే మంచిగా మగ్గిపోయింది, దాంట్లో ఉన్న వాటర్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలు యాడ్ చేసుకోవాలి మనము. ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసుకునే వాళ్ళు గరం మసాలా ఏదైనా యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసామంటే ఇంకా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గుతుంది. ఇది మధ్యాహ్నం పూరి కూడా చేశాను అని చెప్పాను కదా, మార్నింగ్ కాకుండా దాంట్లో కూడా సెట్ అవుతుంది కదా అనేసి కొంచెం ఉంచాను. యాక్చువల్లీ ఇంకా కొంచెం పులుసు ఉండాలి, మా వాళ్ళు దాన్ని చూస్తేనే దడుచుకుంటారనమాట. కొద్దిగా వాటర్ వేసేసి మళ్ళీ దగ్గరికే పెట్టేశాను. అట్లా కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం ఇంకా మిక్స్ చేసేసుకున్నాము. పక్కనేమో పూరి చేసిన కడాయి ఉంది, ఇంకా దాంట్లోనే నేను చికెన్ ఫ్రై కోసం పక్కన పెట్టాను. ఎందుకంటే అన్నీ కలిపేసి పెట్టేశాను, మ్యారినేట్ చేసి పెట్టేసాము అనమాట. ఈరోజు మార్నింగ్ ఏమో లెమన్ రైస్ చేసాము. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి, చూసేసేయండి. ఊరెళ్ళి వచ్చిన తర్వాత అంత ఓపిక ఉండట్లేదు, ఇంత ముందులాగా సర్దేవి అన్నీ చేసేవి చేసేది, కానీ తొందరగా పని అవ్వాలి, మళ్ళీ నెక్స్ట్ డేకి ఏం కావాలో తెచ్చుకోవడం అంతా హడావిడి అయిపోతుంది. అందుకనేసి ఆ వీడియోస్ అయితే ఏం షూట్ చేయట్లేదు. అటు ఇటు తిరగడం వల్ల అలసిపోవడము, బాగా మనకి ఇట్లా హ్యాండ్ నొప్పి రావడము అట్లా అవుతూ ఉందన్నమాట ఫోన్ పట్టుకుంటే. మామూలుగా ఇంట్లో అయితే మనం ట్రైపాడ్ పెట్టేసుకుంటాం కాబట్టి అంత కష్టంగా అనిపించదు. ఇక బయటకు వెళ్ళినప్పుడు చేత్తోనే పట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా చెయ్యి అయితే ఫుల్ నొప్పి వచ్చేస్తుంది అనమాట.
ఫైనల్గా ధనియాల పొడి వేసేసి మూత పెట్టేశాను సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు. అది కాసింత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలాగుంటుంది. మొత్తానికి అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ అయిపోయినట్టే సింపుల్గా చేసేసాను. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై కోసం ఇది అన్నీ ఒకేసారి కలిపేసి పక్కన పెట్టాను. కర్రీ అయ్యేలోపు కొంచెం టైం ఉంటుంది కదా, మ్యారినేట్ చేసి పెడదాం, టేస్ట్ బాగుంటుందని. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాము. కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కలిపి, చిన్న నిమ్మకాయ ఉంటే అది కూడా రసం పిండేసుకొని బాగా కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాము. పకోడీలా కావాలనుకుంటే ఇందులోనే మనకి కొంచెం బియ్యపిండి, శనగపిండి యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు శనగపిండి వేసుకుంటే పకోడీ అవుతుంది. లేదంటే చికెన్ మనకి కొంచెం సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే, లాలీపాప్స్ ఆ టైప్లో ఉండాలనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకుంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ కానీ అది కానీ అవుతుంది అనమాట. సేమ్ ప్రాసెస్, కాకపోతే కొంచెం టమాటో కెచప్ వేసుకుంటే సరిపోతుంది లాలీపాప్స్ లాగా అయితే. అలా ఉంటుంది అనమాట. వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ ఉంటాయి, ఒక్కొక్క రెసిపీకి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇది చేస్తున్నాను నేను. ఇంకా నైట్కి కూడా ఇంకా అవే చికెను ఫ్రై కర్రీ ఉన్నాయి. రైస్ అయితే పెట్టేసుకుని ఇంకా తినేసి పడుకున్నాము. మొత్తానికి అయిపోయింది. ఇంకా ఈరోజు నుండి పిల్లల కష్టాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. చాలామంది నిన్న అమావాస్య అని మొన్ననే వచ్చేసారు. ఇంకొంతమంది ఇంకా వస్తే కనుక ఇంక ఈరోజు రావాలన్నమాట. రేపైతే రేపు కూడా రారు, మంగళవారం అనేసి రేపు కూడా రారు. మేమైతే కనుమ రోజే వచ్చాం. యాక్చువల్గా మేము మనమే పుట్టింటికి వెళ్ళలేదు, పండగ కూడా వెళ్ళలేదు కాబట్టి మనకి అంత ప్రాబ్లం లేదు. అంటారు కనుమ రోజు వెళ్ళొద్దు అని. పండగకి వెళ్ళిన వాళ్ళు కనుమ రోజు రాకూడదు, అలాగే పుట్టింటికి వెళ్ళిన వాళ్ళు కూడా రాకూడదు అంటారు. మేము త్రీ డేస్ అయిపోయిన తర్వాతనే వచ్చేవాళ్ళం ఎప్పుడైనా. ఫుల్ ట్రాఫిక్ ఉండేది. కాకపోతే వచ్చింది కనుమ రోజు కదా, రోడ్డు పెద్ద ట్రాఫిక్ ఏం లేదు, ఫ్రీగా వచ్చేసాము. మేము వచ్చేసరికి నైట్ వన్ అయిపోయింది, వన్ టూ టూ అయిపోయింది అనమాట. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇలా కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ డే కూడా మనం చేసేసుకోవచ్చు. పకోడీ కానీ ఫ్రై కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇదేంటంటే డైరెక్ట్గా మొత్తం చేసి పెట్టిన చికెన్ కాకుండా మొత్తం ఫుల్ కోడి తీసుకున్నాం అనమాట. కేజీన్నర చికెన్ వచ్చింది కాబట్టి కోడికి కోడి తీసుకుంటే అప్పటికప్పుడే మన కోసం అది రెడీ చేసి ఇస్తారు కదా, ఫ్రెష్గా ఉంటుంది. కొంచెం క్వాంటిటీ అయితే మామూలుగా అప్పటికప్పుడు తెచ్చుకోవచ్చు. కోడే తీసుకొచ్చామనుకోండి, ఇలా మనకి అన్ని పార్ట్స్ అన్నీ వచ్చేస్తాయి మనకి దాంట్లోనే.
చూడండి, మొత్తం కలిపేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు మనకి కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని చికెన్ ఫ్రైకి అయితే రెడీ చేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ధనియాల పొడి కూడా బాగా మిక్స్ చేసుకొని పక్కన తీసేసుకున్నాం. వేసిన మనకి మామూలుగా వాటర్ వేసాను ఒక హాఫ్ గ్లాసు, అది కూడా మొత్తం అంతా ఇంకిపోయిందనమాట. పూరీలోకి చాలా బాగుంటుంది ఇలాగా. కొంతమంది టమాటా యాడ్ చేసుకుంటారు. నాకు నాన్ వెజ్లో టమాటో కూరగాయలలో కొంచెం అంత వేయడం ఇష్టం ఉండదు. ఇంకా మటను చికెన్లో అయితే చాలా తక్కువ, అసలు మటన్లో అసలు వేయలేదు ఇంతవరకు ఎప్పుడు. చికెన్లో ఎప్పుడైనా ఒక్కటి రెండు అంతే, కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండాలంటే అంతేగాని మామూలు చిన్నప్పటి నుంచి అలవాటైన టేస్ట్ ఉంటుంది కదా, ఏ కర్రీ ఎలా వండాలో అలా వండితేనే నచ్చుతుంది. దాంట్లో ఏదైనా కొంచెం తేడా చేసినా సరే అంత ఎక్కువగా ఇది అనిపించదు అనమాట. నూనె బాగా హీట్ అయిపోయింది. ఇది హాఫ్ కిలో చికెన్ కాబట్టి ఫ్రై కదా, మొత్తం అంతా లాగేస్తుంది ఆయిల్. ఇంకా మనం సిమ్లో పెట్టేసి అలాగే ఉంచితే.